నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకుంటున్నటువంటి అంశం, గత వీడియోలో ఆగస్ట్, సెప్టెంబర్ ఈ యొక్క 2 నెలల్లో ఈ ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకున్నా. విశేషించి ఇప్పుడు అక్టోబర్, నవంబర్ ఈ 2 నెలల్లో ఆశ్వయుజ, కార్తీక మాసాలలో ఈ ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారిని మనం పరిశీలన చేసినట్లయితే వీళ్ళకి అక్టోబర్ నెలలో ఎలా ఉంటుంది అంటే, వీళ్ళకి చక్కగా అక్టోబర్ నెల అనేది వీళ్ళకి అన్ని విధాలుగా చక్కగా యోగిస్తుంది. అధికారులతో కానీ వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాపార వ్యవహారాలు అయితేనేమి ఇవన్నీ కూడా చక్కగా వీళ్ళకి రాణిస్తాయన్నమాట. వృత్తి వ్యాపారాలు కూడా చక్కగా మంచి అభివృద్ధి పదంలో నడుస్తుంటాయన్నమాట. వీళ్ళకి ఒక విధంగా వీళ్ళు చాలా సంతోషంగా ఉంటారు ఈ అక్టోబర్ నెలలో మేషరాశి వారు. గౌరవ మర్యాదలకైతే ఎటువంటి లోటు అనేది ఉండదు వీళ్ళకి. ఇక ఏదైనా కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఏదైతే ఉంటాయో అవి వీళ్ళకి చక్కగా లాభిస్తాయని మనం చెప్పాలి. అనుకూలంగానే ఉంటుంది. ధనలాభం కూడా ఉంది. వాహన సౌఖ్యాలు ఉన్నాయి. తీర్థయాత్రలు కూడా చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీళ్ళకి ఈ అక్టోబర్ నెలలో ఏ వ్యవహారం కోసం వీళ్ళు ప్రయత్నం చేసినా చక్కగా అందులో వీళ్ళకి జయం, విజయం అనేది లభిస్తుందన్నమాట. ఇక ఈ మేషరాశి వారికి నవంబర్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని చూద్దాం.
వీళ్ళకి అంటే ఈ నవంబర్ నెల ప్రారంభమై 11వ తేదీ నుంచి ముందు ఒకలా ఉంటుంది. 11వ తేదీ తరువాత 13, 14 తేదీల తరువాత వీళ్ళ యొక్క శైలి అనేది ఒకలా ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే ఈ రెండవ భాగంలో అనారోగ్య సమస్యలు అనేవి కనిపిస్తున్నాయి. వీళ్ళు కుటుంబంతో చక్కగా ఒక ప్రణాళికంగా ప్రతి ఒక్క కార్యక్రమం చేసుకుంటూ వెళ్ళటమే మంచిది. భార్యాభర్తలు అనేది వీళ్ళు ఏంటంటే సఖ్యత, ప్రేమపూర్వకమైనటువంటి వాతావరణంలో మెలగటం అనేది మంచిది. ఒకరి విషయాలకి ఒకరు చక్కగా గౌరవిస్తూ సమాధానం చెప్పుకుంటూ కుటుంబ విషయాలు నడిపించటం మంచిది. అలా కాని పక్షంలో భార్యాభర్తల మధ్యన తగాదాలు, మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీళ్ళు ఏంటంటే వీళ్ళున్నంత వరకు ఈ నెల పరస్త్రీల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. అది వ్యాపార రీత్యా కావచ్చు, లేదంటే ఏదైనా వ్యవహారరీత్యా ఏదైనా సరే పరస్త్రీల పట్ల కాస్త వీళ్ళు జాగ్రత్తగా మెలగటం అనేది కొంతమేరకు మంచిది. వీళ్ళున్నంత వరకు ఎవరికైతే ఈ జూదం, కోడి పందాలు ఇటువంటి ఏవైనా జూదానికి సంబంధించినటువంటి ఆటలు ఏవైతే ఉంటాయో వాటి జోలికి వీలున్నంత వరకు వెళ్లకుండా ఉండటం మంచిది. లేని పక్షంలో దానిలో వీళ్ళకి నష్టం, అవమానాలు కూడా కనిపిస్తుంటాయి. ఒక విధంగా ఆ పందేలు కూడా అంత మంచిది కాదు మనకి. వీళ్ళకి ఏంటంటే చెప్పాను కదా మీకు, 15వ తేదీ తర్వాత కాస్త వీళ్ళకి అనుకూలం అనేది లేదు. 15వ తేదీకి ముందనేది కొంతమేరకు ఈ నవంబర్ నెల అనేది ఈ యొక్క మేషరాశి వారికి చక్కగానే ఉంటుందని చెప్పాలి. ఆ తరువాత ఏంటంటే వీళ్ళకి శారీరక శ్రమ అనేది కాస్త ఎక్కువగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల వీళ్ళు కాస్త ఈ నెలలో శ్రద్ధ తీసుకోవటం అనేది కొంతమేరకు మంచిది.
గృహ మార్పులు కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అవమానాలు కూడా ఉంటున్నాయి. వీళ్ళకి ఏలినాటి శనీశ్వరుని యొక్క ప్రభావం అనేది ప్రారంభమై ఉన్నది. ఏలినాటి శనీశ్వరుని యొక్క పరిహారాలు మీకు తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు చక్కగా కామెంట్లో తెలియచేయండి. ఇటు పూర్వం మిత్రులు సందేహాలకి చక్కగా పరిష్కారం అనేది నేను ఇవ్వటం జరిగింది. ఈ విషయం మిత్రులకి విదితమే. ఇదేది చేయలేము అనుకున్నటువంటి వారికి శివాలయ దర్శనం చేసుకుంటూ నవగ్రహాలయం దగ్గర నేతితో దీపారాధన చేసి మంగళవారం నాడు కందులు, నవధాన్యాలు, ఎరుపు రంగు పుష్పాలు ఇవి పట్టుకుంటూ నవగ్రహాలయం చుట్టూ 9 ప్రదక్షిణలు చేసి ఆలయంలో ప్రవేశం చేసి అనంతరం నవధాన్యాలతో అన్ని గ్రహాలకు పూజ చేసి సూర్య భగవానుడికి దక్షిణ భాగంలో ఉంటున్నటువంటి కుజుని వద్ద ఈ అర కేజీ కందులు పొట్లం పెట్టి నవధాన్యాలతో అన్ని గ్రహాలకు పూజ అనంతరం ధూపదీప నైవేద్యాల అనంతరం ఈ యొక్క పొట్లాన్ని ఓపెన్ చేసి అందులో ఉన్నటువంటి కాస్త కందులు ఆ యొక్క కుజుని పైన వేసి ఎరుపు రంగు పుష్పాలతో స్వామివారిని పూజ చేసి కుజగ్రహానికి అనంతరం ఆ యొక్క కందులు పొట్లాన్ని అక్కడ ఉన్నటువంటి అర్చకులకు దానం చేయాలన్నమాట. అలాగే వీలైతే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క దర్శనం కూడా చేసుకుంటే చక్కగా ఉంటుంది. మంచి ఫలితాలు అనేవి మనకి వస్తాయి. ఇంకా మీకు ఎటువంటి సందేహాలుంటే చక్కగా కామెంట్లు తెలియచేయగలరు. నమస్తే. మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే.